Welcome back to my YouTube channel Godavari abbay giri all one Telugu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటంటే కోరంకి అభయారణ్యం వైల్డ్ లైఫ్ గురించి అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న బ్రిడ్జు యానాం బ్రిడ్జ్ అనమాట. చూడండి గోదావరి ఎంత బాగుందో. అక్కడి నుంచి కొంచెం ముందుకు రాగానే కాకినాడ యానాం మధ్యలో ఈ కోరంకి అభయారణ్యం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకి స్టార్టింగ్ పాయింట్ అయితే వస్తుందన్నమాట. చూడండి, అటువైపు ఇటువైపు చెట్లుండి మధ్యలో వే ఉండి చాలా అట్రాక్టివ్గా అయితే ఉందన్నమాట. ఇది దాటి కొంచెం ముందుకెళ్ళగానే ఇది స్టార్టింగ్ పాయింట్ అనమాట. కోరంకి అభయారణ్యానికి స్టార్టింగ్ పాయింట్. ఇక్కడే మనం టోకెన్ తీసుకుని లోపలికి ఎంటర్ అవుతాం. సో అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే ఇది ఎంట్రీ అనమాట. కోరంకి అభయారణ్యంలోకి ఎంట్రీ అవ్వడానికి ఇది గేట్ అనమాట. సో ఇక్కడి నుంచి అయితే మనం కోరంకి అభయారణ్యంలోకి ఎంటర్ అవుతాం. సో చూస్తున్నారా, గోడల మీద రకరకాల బొమ్మలు అయితే కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కోరంకి అభయారణ్యంలో ఉండే జీవులు అనమాట. సో మనం ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం. ఇది కోరంకి అభయారణ్యం యొక్క మ్యాప్ అనమాట. మ్యాప్ పాయింటింగ్, ఎక్కడి నుంచి ఎటు వెళ్తాం, ఎలా వస్తాం అనేది అక్కడ మ్యాప్లో పాయింటింగ్ చేసి పెట్టారనమాట. చూస్తున్నారు, ఇక్కడ చిన్న తాంబేలులా ఉండి కొంచెం షాప్లో పెట్టారు కదా. ఇందులో కోరంకి అభయారణ్యంలో ఉండే రకరకాల వనమూలికలు కానీ, తేనెలు కానీ, కొన్ని రకాల మూలికలు కానీ ఇవన్నీ ఆ షాప్లో లభిస్తాయి అన్నమాట. నేనైతే తేనె బాటిల్ అయితే తీసుకున్నాను. అక్కడి నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత చూడండి పక్షులు ఎంత క్యూట్గా ఉన్నాయో. ఈ అభయారణ్యంలో ఉండే పక్షులు అనమాట. ఈ రకరకాల పక్షులు, లవ్ బర్డ్స్ కానీ, తర్వాత చిన్న చిన్న ప్యారెట్స్ కానీ, రకరకాల పక్షులు అయితే ఈ అడవిలోనే అనమాట. సో వాటిని మనకి ఒక చిన్న ఎగ్జిబిషన్ లాగా పెట్టారనమాట. అక్కడి నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇది ఫిష్ క్యాట్ అనమాట. ఇక్కడ కోరంకి అభయారణ్యంలో వేటాడే ఒక ఫిష్ క్యాట్. ఇది చేపలు తిని బతుకుతుంది, ఫిషింగ్ చేసి జీవిస్తుంది అనమాట. సో అవి చూస్తున్నారుగా, వాటి యొక్క ఇమేజెస్ అనమాట, ఐడల్స్. అక్కడి నుంచి మనం ముందుకెళ్తూ ఉంటే చూడండి, ఇక్కడ చిన్నపిల్లలకి ఒక పార్క్ లాగా ప్రొవైడ్ చేశారనమాట. ఫ్యామిలీస్తో వస్తారు కదా కొంతమంది, ఆ చిల్డ్రన్స్ తీసుకుని, సో వాళ్ళు జాలీగా గడపడానికి అక్కడ జారుడు బల్లలు కానీ, చిన్న చిన్న నెట్ సంబంధించిన అవి కానీ వాళ్ళు జాలీగా ఎంజాయ్ చేయడానికి అయితే అక్కడ సెట్ చేశారు. సో అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఒక బ్రిడ్జి అయితే వచ్చిందనమాట. కర్రల వంతెన.
చుట్టూ పక్కన పట్టుకోవడానికి నెట్ కట్టేసి ఉందన్నమాట. చూడడానికి అయితే చాలా బాగుంది. ఆ బ్రిడ్జ్ దాటుతుంటే కూడా ఒక విధమైన ఎక్స్పీరియన్స్ అనమాట. ఇది ఫస్ట్ టైం ఇలాంటి మనం బ్రిడ్జ్లు దాటుతున్నాం కదా, సో అదొక ఎక్స్పీరియన్స్ అనమాట. ఇది చూస్తున్నారా, ఇది మడాడవుల యొక్క వేర్లు అనమాట. సూర్యరశ్మి పీల్చుకోవడానికి అలా చూడండి ఎంత పైకి వచ్చినాయో, చూడడానికి చురకత్తులా ఉన్నాయన్నమాట. అక్కడి నుంచి కొంచెం ఆ బ్రిడ్జ్ దాటి కొంచెం ముందుకెళ్తే అక్కడ పక్కన రెస్టారెంటు. సో అక్కడ కూడా ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఫుడ్ కూడా పర్లేదు, క్వాలిటీ అండ్ క్వాంటిటీ పర్లేదు, కొంచెం రీజనబుల్గానే ఉంది. సో ఇక్కడి నుంచి మనం ఇంకొంచెం ముందుకు వెళ్దాం అనమాట. ఈ చెక్కల బ్రిడ్జ్ మీద నడుస్తూ ఉంటే ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. అసలు ఎలా ఉంటుందంటే ఏదో మనం ఒక కొత్త లోకానికి వెళ్ళినట్టు, కొత్త ప్రదేశానికి వెళ్ళినట్టు అయితే అనిపిస్తుంది అనమాట. చుట్టూ అడవి, మడాడి మ్యాంగ్రూవ్ ఫారెస్ట్, మధ్యలో ఈ వేలో అలా నడుస్తూ ఉంటే అసలు అద్భుతం అనమాట. అక్కడి నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత రివర్ బే ఒకటి ఉందన్నమాట. అంటే గోదావరి వ్యూ పాయింట్ చూడడానికి అయితే చాలా అద్భుతంగా ఉంది. చూడండి, అది మాటల్లో వర్ణించలేము. మనం అక్కడికి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేస్తే కానీ దాన్ని మనం ఆ మూమెంట్ని ఎంజాయ్ చేయాలన్నమాట. చూడండి, అక్కడ ఆ గోదావరి నుంచి వచ్చే గాలి ఆ చల్లగా తగులుతూ ఉంటే ఆ రివర్ బే చివరికి వచ్చి ఆ గోదావరిని ఆస్వాదిస్తూ ఉంటుంటే ఆ అనుభూతి వేరనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు చివర చూపించాను కదా, అది అటుపక్క సముద్రం అనమాట. ఇప్పుడు ఈ గోదావరి వెళ్ళి ఆ సముద్రంలో కలుస్తుంది అనమాట. ఇది గోదావరి సముద్రం కలిసే పాయింట్ అనమాట, ఎండింగ్ పాయింట్ అనమాట. మీరు ఇందాక చూసింది గోదావరి సముద్రం కలిసే పాయింట్. నెక్స్ట్ ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్దాం. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత రకరకాల జీవులకు సంబంధించిన పోస్టర్లు అయితే మనకి కనబడుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఇక్కడ ఏ ఏ జీవులు జీవిస్తాయి ఏంటి అనేది ఇందాక మనం చూసాం కదా, నీటి పిల్లి ఇందులో ఉంటుందని చెప్పాను కదా. సో అంతేకాక ఇక్కడ చిన్న చిన్న పక్షులు కూడా ఉన్నాయన్నమాట. పక్షులు కానీ పాములు కానీ ఇవి ఈ అభయారణ్యంలో ఉండే పాములు అనమాట. వీటిని డాగ్ ఫేస్డ్ వాటర్ స్నేక్ అంటారనమాట. Dog faced water snake. అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే చూడండి, ఇక్కడ రివర్ వే పాయింట్ పెద్దదన్నమాట. ఇక్కడ నెక్స్ట్ బోట్లు కూడా ఉంటాయన్నమాట. బోటింగ్ చేసే వాళ్ళకి బోటింగ్ సౌకర్యం కూడా ఉందన్నమాట. అలా లోపలికి గోదావరిలోకి తీసుకెళ్ళి అలా చుట్టూ 2 రౌండ్లు వేసి తీసుకొస్తారు. ఇది రివర్ బే చూడటానికి అయితే చాలా అద్భుతంగా ఉందన్నమాట. చెప్పాను కదా ఇందాక, ఏదో కొత్త ప్లేస్కి వెళ్తే ఎలా ఉంటుందో అలా ఒక కొత్త రకమైన అనుభూతి అనమాట.
చెప్పడానికి మాటల్లో చెప్పలేని అనుభూతి. ఇది మనం ఎక్స్పీరియన్స్ చేస్తే తప్ప ఈ కోరంగి అభయారణ్యాన్ని ఫీల్ అవ్వలేము అనమాట. కొత్త కొత్త ఎక్స్పీరియన్స్ అంతే, అంతకు మించి మనం చెప్పలేం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వ్యూ ఎంత బాగుందో, అసలు వేరే ప్రపంచంలోకి దారిలో కనిపించింది అనమాట. చూడండి, చుట్టూ చెట్లు దట్టంగా ఉండి ఆ గ్రీనరీ మధ్యలో ఇది ఎంతో అద్భుతంగా ఉందన్నమాట. సరదాగా నేను సరదాగా ఎంజాయ్ చేసుకుంటా ఆ వ్యూనంతా ఆడుతూ పాడుతూ అలా గడిపేసాం. చూడండి, మా ఫ్రెండ్ వీడియో తీస్తున్నాడని అలా సరదాగా చేస్తున్నాను. ఈ ఫారెస్ట్ అనేది అనేక వృక్ష జాతులకు, పక్షి జాతులకు, అనేక వనమూలికలకు ఆలవాలం అన్నమాట. ఇందులో రకరకాల వనమూలికలు అయితే లభ్యమవుతాయి మనకి. తేనె కానించి రకరకాల ఔషధాలు అయితే మనకి ఈ అడవిలో దొరుకుతాయి అన్నమాట. చూడండి, ఇక్కడ కోతులు కూడా ఉన్నాయి. కొన్ని కోతులతో మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. చేతిలో ఫోన్ ఉన్నా లేకపోతే తినే పదార్థాలు ఉన్నా అవి కొంచెం అటాక్ చేసి మన దగ్గర నుంచి లాక్కుని వెళ్ళిపోతాయి అనమాట. సో వీటి దగ్గర అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత చూడండి, మీకు సర్ప్రైజ్ అయితే చూపిస్తాను అనమాట. ఫస్ట్ నేను చూసి షాక్ అయ్యాను. మొసళ్ళు అనమాట ఇవి. అవి చూడడానికి నిజం మొసళ్ళలా ఉన్నాయి కానీ నిజం మొసళ్ళు కాదు, బొమ్మ మొసళ్ళు. కానీ కోరంగి ఫారెస్ట్లో ఇంతే సైజులో మొసళ్ళు ఉంటాయి అనమాట. సో ఇక్కడ ఏమేమి నివసిస్తాయి, ఏమేమి ఉంటాయి, ఏ జంతువులు నివసిస్తాయి అనేది ఇందాక ఒక్కొక్కటి ఒక్కొక్కటి బోర్డు పెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తారని చెప్పాను కదా. సో ఈ అడవిలో మొసళ్ళు కూడా ఉంటాయి అన్నమాట. సో కొంచెం మనం ఆ రివర్ బ్యాంక్ వెళ్ళినప్పుడు ఒంటరిగా వెళ్ళడం అనేది కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట.
సో ఇది ఫ్రెండ్స్ మా కోరంకి ఫారెస్ట్ యొక్క ఈరోజు వీడియో. మీరందరూ చూసి బాగా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. నెక్స్ట్ మరొక వీడియోతో నేనైతే మీ ముందుకు వస్తానన్నమాట. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my YouTube channel Godavari abbay giri. So మరిన్ని వీడియోలకు సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. Thank you.